హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను హార్ట్ఫుల్నెస్ లాలాజీ గారి స్టోరీ కథ ఒకటి మీకు చెప్దాం అనుకుంటున్నాను. అది పిల్లలను ఎలా పెంచాలి, పిల్లల యొక్క అభివృద్ధిని తల్లిదండ్రులు ఎలా కాంక్షించాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయాన్ని గురించి దానికి సంబంధించినటువంటి ఒక స్టోరీ అన్నమాట. పిల్లల కోసం తల్లిదండ్రులు తమ జీవితాలనే త్యాగం చేయాలి. వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళు మంచిగా పెరగడం కోసం, వాళ్ళ అభివృద్ధి చెందడం కోసం మనం కొన్ని వాటిని త్యాగం చేస్తేనే వాళ్ళు ఆనందంగా, సంతోషంగా, మంచి ఉన్నతమైన పౌరులుగా మారగలుగుతారు. దీనికి సంబంధించినటువంటి ఒక కథ. ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ఒక పద్ధతి ఉంటుంది. ఏంటంటే ఆ రాజు ఒక సంవత్సర కాలం పనిచేసిన తర్వాత ఆ రాజుని తీసివేసి పదవి నుంచి తొలగించి అతనికి ఆ రాజ్యానికి సంబంధించినటువంటి సంపద కానీ ఇంకా ఏమి వైభోగాలు కానీ ఏమీ ఉండవన్నమాట. అతనిని పడవలో ఎక్కించుకొని ఓ నది తర్వాత ఉన్నటువంటి అడవిలో వదిలిపెట్టి వస్తారట. ఇది ఆ రాజ్యంలో వస్తున్నటువంటి ఆనవాయితీ. ఈ విధంగా ఆ రాజ్యానికి ఒక రాజు నియమించబడతాడనమాట. అయితే ఆ రాజు వచ్చిన తర్వాత మంత్రిని అడుగుతాడను, నేను ఎంతకాలము పదవిలో ఉంటాను అని చెప్పి అడుగుతాడు. అయితే ఆ మంత్రి చెప్తాడు, ఒక సంవత్సరం కాలం పాటు ఉంటారు రాజా అని చెప్తాడు. అప్పుడు ఈ రాజు ఏమనుకుంటాడంటే, సంవత్సర కాలం అంటే చిన్నదేం కాదు, చాలా పెద్దది. ఈ సంవత్సర కాలంలో ఏమైనా కూడా మనం చేయగలుగుతాం అనుకుంటాడనమాట. అనుకొని అప్పటి నుంచి ఈ రాజు ఏం చేస్తాడంటే తన వైభోగాలు, తన సంతోషాలు, తన సొంత విషయాలు ఇవన్నీ కూడా మానుకొని అభివృద్ధికి మొదలు పెడతాడనమాట. ఈ అభివృద్ధి పదంలో ముఖ్యంగా ఏ అడవైతే నది తర్వాత ఏ అడవైతే ఉంటుందో ఆ అడవిని అభివృద్ధి చేయడం మొదలు పెడతాడు. తనకున్నటువంటి సైన్యంలో కానీ, తనకున్న సంపదను కానీ, తనకున్నటువంటి అధికారాన్ని కానీ ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ఆ అడవిని అభివృద్ధి చేయడము, ఆ అడవిని ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాడనమాట. ఈ విధంగా తన యొక్క తెలివితేటలన్నింటినీ వాటి మీద ఉపయోగించడం మూలాన ఆ ఉన్నటువంటి అడవి ఒక పట్టణంగా తయారవుతుంది. పట్టణంగా తయారైన తర్వాత ఈ రాజు సంవత్సర కాలం నిండిపోతుంది. సంవత్సర కాలం నిండిపోయి తను పడవలో పడవ తను తన్ని తీసుకువెళ్తూ ఉంటాడనమాట. అప్పుడు రాజు ఏమాత్రం బాధపడకుండా చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడు అడుగుతాడనమాట ఆ పడవ నడిపేతను, రాజా, ఇప్పుడు నేను ఈ పడవలో తీసుకెళ్ళి అడవిలో దింపేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధపడుతూ, ఎంతో ఇంకా మా జీవితంలో ఇంకేముంది అనే ఉద్దేశంతో వస్తూ ఉంటారు. మీరేమో చాలా సంతోషంగా ఉన్నారు, ఇది ఎట్లా సాధ్యము అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఈ రాజు చెప్తాడు, ఈ సంవత్సర కాలంలో, సంవత్సరం అంటే తక్కువ కాలం కాదు, చాలా టైం మనకుంటుంది. ఇంతకు ముందున్న రాజులు తమ యొక్క సొంత సుఖాల కోసం, తమ యొక్క ఆనందంలో తను గడపడం కోసం చెప్పి ఉన్న ఈ సంవత్సరం కాలాన్ని వినియోగించుకున్నారు.
ఈ వినియోగించుకొని ఈ సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ అడవిలో వెళ్ళడానికి ఈ విధంగా బాధపడుతూ వెళ్ళారు. కానీ నేను ఈ సంవత్సర కాలంలో నా సుఖాలు, నా సంతోషాలు, నా సొంత విషయాలు, నా సొంత లాభాలు ఇవన్నీ పక్కకు పెట్టి ఆ అడవిని ఒక సమాజంగా, ఒక సంఘంగా, ఒక పట్టణంగా రూపొందించడానికి నా సాయశక్తుల కృషి చేసి దాన్ని తీర్చిదిద్దగలిగాను. కాబట్టి నేను వెళ్ళేది అక్కడికే కాబట్టి నాకు ఏ విధమైనటువంటి బాధ అనేది లేదు అని ఈ రాజు చెప్తాడనమాట. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, మనము మన సొంత విషయాలు, మనం సొంతంగా మనం ఆనందంలో ఉండడము, మన పిల్లల్ని పక్కకు పెట్టి మన సొంత విషయాలు చూసుకోవడము, దాన్ని ఏమంటారు ఇంకా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారని ఆలోచించకుండా ఈ విధంగా చేయడం వలన పిల్లల దగ్గర అభివృద్ధి అనేది కనిపించదు. పిల్లలను జాగ్రత్తగా పెంచినప్పుడే మనము మన అభివృద్ధిని మనం సాధించినట్టు. అదేవిధంగా మనము పిల్లల్ని ఎలా చూడాలంటే, వాళ్ళు చాలా తక్కువ చిన్న వయసు వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియవు కదా. కాబట్టి వాళ్ళని ఒక సరి అయిన మార్గంలో కనుక మనం తీసుకెళ్ళినట్టయితే మనం కూడా ఆ రాజులాగానే తర్వాత మనం సంతోషంగా ఉండగలుగుతాము. ఏమంటారు? Thank you.